ఈ వరి పూర్తిగా మన సన్ఎడ్జ్ ప్రోడక్ట్లు వాడి ఏ విధంగా చేయాలనే దాని గురించి ఒక చిన్న మీకు ఒక షెడ్యూల్ ప్రకారంగా చెప్తాను. వరి వేసేటప్పుడు మీరు సూటి రకాలు కానివ్వండి, దొడ్డు రకాలు కానివ్వండి, సన్న రకాలు కానివ్వండి, ఏవైనా సరే ఇక్కడ ఏంటంటే రెండు రకాలుగా విభజించుకోవచ్చు. వంద రోజుల కంటే లోపున్న వరి మ్యాక్సిమం దొడ్డు రకాలు ఉంటాయి. వంద రోజుల కంటే ఎక్కువ అంటే అవి సన్న రకాలు ఉంటాయి. ఏవైనా కూడా వరిలో నాట్లు దశ నుంచి డిఫరెంట్గా ఉంటుంది. వంద రోజుల లోపు ఉండే వరికి షెడ్యూల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వంద రోజులు దాటిన దానికి కొంచెం డోసేజ్ రెండు సార్లు ఎక్కువ స్ప్రే ఉంటుంది. ఈ స్ప్రేలోనే కొంచెం తేడా ఉంటుంది, సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. దీంట్లో మొదటిగా మనం దుక్కి చేసుకుంటే ముందర మొదటిసారి దుక్కి చేసేటప్పుడే ఇదేంటంటే సార్ ప్యూర్లీ మన సన్ఎడ్జ్ ప్రోడక్ట్లు వాడడం వల్ల వాడుతున్నప్పుడు చేయవలసిన విధానం గురించి చెప్తున్నాను. ఈ సన్ఎడ్జ్ ప్రోడక్ట్లు వాడేటప్పుడు మొట్టమొదటిసారి మనం దమ్ము చేసేటప్పుడు, దమ్ము చేసేసిన తర్వాత ఒకసారి రెండు సార్లు రెండు సార్లు దున్నితే నీళ్లు నిలబడిపోతాయి, నీళ్లు పోకుండా ఉంటాయి. ఆ దున్నిన తర్వాత ఖచ్చితంగా ఒక లీటరు సన్గార్డు తీసుకొని దాన్ని ఫర్మెంటేషన్ చేయాలి. రెండు వందల లీటర్ల నీళ్ళల్లో రెండు కేజీల బెల్లం వేసి సన్గార్డు దాంట్లో పోసి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఫర్మెంటేషన్ చేసి, అంటే కలబెట్టాలి. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం కలబెట్టి ఆ నీళ్ళల్లో పారించండి లేదా స్ప్రే చేయండి. మొత్తం వ్యాప్తి చెందేటట్లుగా చేసి చేస్తే మీకు కరెక్ట్గా నాలుగో రోజు ఐదో రోజులో ఆ భూమిలో తేడా కనపడుతుంది. ఏం తేడా కనపడుద్ది అంటే ఆరో రోజు ఏడో రోజు నుంచి మీకు వానపాములు కనపడతాయి. ఇది ఒకసారి ఇచ్చినా పర్వాలేదు, రెండు సార్లు ఇచ్చినా పర్వాలేదు. మొదటిసారి దున్నిన తర్వాత ఒకసారి ఇవ్వండి, రెండోసారి దున్నేటప్పుడు ఒకసారి ఇవ్వండి. ఒకవేళ మీరు ఏదైనా పచ్చ పచ్చి రొట్టె ఎరువులేసి దున్నినట్లయితే ఇది ఇవ్వడం వల్ల మీ భూమిలో కర్బన శాతం ఈజీగా పెరుగుతుంది. ఇది దమ్ము చేసిన తర్వాత దమ్ము చేసి నాటే ముందర చేయాల్సిన పని ఏంటంటే సన్ మహారాజా అనేదాన్ని ఒక హాఫ్ లీటరు, తర్వాత వెజిటబుల్ కిట్ వెజిటబుల్ కిట్ ఖచ్చితంగా వాడాలండి. వెజిటబుల్ కిట్లో ఫాస్ఫరస్ బ్యాక్టీరియా ఉంది, జింక్ బ్యాక్టీరియా ఉంది, బవేరియా ఉంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే జింక్ బ్యాక్టీరియా సాల్వులు వచ్చి జింక్ని డెవలప్ చేస్తుంది, పిఎస్బి అంటే సల్ఫర్ని డెవలప్ చేస్తుంది. బవేరియా అనేది భూమి నుంచి వచ్చే కొన్ని పురుగుల్ని క్లీన్గా పూర్తిగా చంపేస్తుందండి. బవేరియా బాసియానా అనేది ఒక బ్యాక్టీరియా. అట్లాగే దాంట్లో మన సాయిల్ కేర్ ఉంటుంది, సన్ బూస్ట్ ఉంటుంది. సాయిల్ కేర్ వల్ల దాంట్లో ఉండే వ్యామ్, అనే ఒక ఫంగై భూమిలో ఉండే కొన్ని బ్యాక్టీరియాల్ని, హానికరమైన బ్యాక్టీరియాల్ని నశింపజేస్తే భూమిని గుల్ల చేసి వేరు వ్యవస్థ పెరగడానికి బాగా తోడ్పడుతుంది. ఈ విధంగా మొత్తం దాంట్లో ఉండే పదార్థాలన్నీ కూడా రెండు వందల లీటర్ నీళ్ళల్లో వేసి రెండు కేజీలు బెల్లం వేసి ఫర్మెంటేషన్ చేసి వాడితే భూమికి మంచి బలంగా తయారవుతుంది. భూమికి కావాల్సిన పోషకాలు అన్నీ కూడా వస్తాయి, భూమి గుల్లబడుతుంది. ఈ సన్ మహారాజా వాడడం వల్ల భూమిలో కావాల్సిన పోషకాలు, ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు మొత్తం పుష్కలంగా భూమిలో తయారవుతాయి. భూమిలో తయారవుతే మొక్క ఆరోగ్యంగా, ఆ మొక్క తీసుకొని ఆరోగ్యంగా పెరుగుతుంది. దీనికి ఆ విత్తనం నాటే, నారు నాటే ముందర మనం చేయాల్సింది ఏంటంటే వెజిటబుల్ కిట్ను ఫర్మెంటేషన్ చేసుకుని, అంటే రెండు వందల లీటర్లు రెండు కేజీలు బెల్లంలో కలిపి మనం బాగా కలయదిప్పుకొని ఒకరోజు, మరుసటి రోజు చల్లేటప్పుడు దాంట్లో సన్ మహారాజా కలిపి సన్ స్టిక్ కలిపి భూమికి వదిలిపెట్టేసాయి. ఒకవేళ భూమికి వదిలిపెట్టలేము అన్న వాళ్ళకి ఒక వంద కేజీలు పశువుల ఎరువు తీసుకొని తర్వాత వెజిటబుల్ కిట్ ఒక ఇరవై లీటర్ల నీళ్ళల్లో కలిపేసేసి దానికి ఒక కేజీ బెల్లం వేసి బాగా కలిపేసేసి ఈ ఎరువులో మిక్సింగ్ చేసేసి, అట్లాగే ఒక పది లీటర్ల నీళ్ళల్లో ఈ సన్ మహారాజా పోసి ఈ బాగా మిక్సింగ్ చేసి ఆ ఎరువులో పోసి బాగా కలిపేసి కింద మీద చేసేసి ఒక కుప్పలాగా చేసేసి పైన తట్టు వేసి పెట్టేసినట్లయితే, తడి సంచి వేసి పెట్టేసినట్లయితే అది మంచిగా ఈ ఎరువులకి ఈ బ్యాక్టీరియాలు సూక్ష్మజీవులు అన్నీ దాంట్లోకి వెళ్ళి దాన్ని మనం పొలంలో చల్లినట్లయితే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. వరి నాటే ముందర మనం ప్రధాన పొలంలో చేయవలసిన పని. నాటిన తర్వాత ఆ ఇప్పటి వరకు ఒక అతను అడిగారు వరిలో కలుపు ఎక్కువ వస్తుందని. వాస్తవంగా కలుపు ఎప్పుడు వస్తుందంటే అండి, మనం ఈ దున్నిన తర్వాత నీళ్లు పెట్టేసేసి ప్రధాన పొలం తయారు చేసుకుని నాటేస్తాం, అప్పుడు కలుపు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఎందుకు కలుపు ఎక్కువ వస్తుందంటే ఈ దున్నిన తర్వాత నీళ్లు ఆ భూమి కనపడకుండా పెట్టాలి. మన వాళ్ళు ఏంటంటే ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టగా ఎలా తెలాగా ఉన్నప్పుడు ఆ గడ్డి అనే గడ్డి విత్తనాలు దాంట్లో డెవలప్ అవుతుంది. మనం ఎప్పుడైతే ఈ సన్గార్డ్ అనే దాన్ని మనం దాంట్లో మొదటిసారి దున్నంగానే ఆ నీళ్ళల్లో పారిచ్చేస్తామో మొత్తం కూడా ఈ సన్గార్డ్ చేసే పని ఏంటంటే ఆ చెడు పురుగుకు సంబంధించిన అవశేషాలను చంపేసే చంపేసే గుణం ఏ విధంగా అయితే ఉందో, ప్రాణం లేని గడ్డి మొక్కల్ని విత్తనాల్ని ఖచ్చితంగా ఇది ఫర్మెంటేషన్ చేసేస్తుంది, చంపేస్తుంది, దాని గర్భాలను చెడగొట్టేస్తుంది. కాబట్టి గడ్డి రావడం కూడా సన్గార్డ్ వాడడం వల్ల చాలా తగ్గుతుంది. దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు గడ్డి రావడం తగ్గుతుందండి సన్గార్డ్ వాడడం వల్ల. ఇది సన్గార్డ్ మళ్ళీ చెప్తున్నాను, ఎండిపోయిన వాటిని కుళ్ళబెట్టుద్దండి సన్గార్డ్ వల్ల ఉపయోగం. మెయిన్ బ్యాక్టీరియా ఎక్కువగా డెవలప్ అవుద్ది, భూమి గుల్లబడుతుంది. ఇక్కడ మనం వాడేటివన్నీ కూడా భూమి గుల్లబడుతుంది అనేది ఎందుకు చెప్తున్నానంటే ఒకటి వాడితే సరిపోదు. సన్గార్డ్ ఒకటే వాడేస్తే భూమి గుల్లబడిపోయింది కదండి, లేదా సాయిల్ కేర్ వాడితే గుల్లబడిపోయింది కదండి, లేదా మహారాజు వాడినా కూడా గుల్లబడిద్ది కదండి. అంటే మనం వాడిన ఇప్పటి వరకు భూమిని చెడగొట్టి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని బాగు చేసుకోవడానికి ఇన్ని రకాలుగా వాడతాం. ఇన్ని రకాలుగా ఒక మూడు సంవత్సరాలు కనుక మనం వాడినట్లయితే మన భూమిలో టూ టు ఫోర్ పర్సెంట్ కర్బన శాతం అనేది డెవలప్ అవుతుంది. టూ టు ఫోర్ పర్సెంట్ కర్బన శాతం మన భూమిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఎటువంటి పురుగు మందులు కానీ కెమికల్స్ కానీ వాడకుండా దానికి కావాల్సిన కొద్దిపాటి పశువులు ఎరువు వేసుకొని హ్యాపీగా ఆరోగ్యకరమైన పంటను మనం బయటికి తీసుకోవచ్చు. ఇది చేయాలంటే మూడు సంవత్సరాలు తిప్పలు పడాల్సిందే. ఈ తిప్పల్లో ఫస్ట్ మనం సన్గార్డ్, తర్వాత వెజిటబుల్ కిట్, తర్వాత సన్ మహారాజా, తర్వాత సాయిల్ కేర్, ఇవి భూమికి ఇచ్చే ప్రధాన పోషకాలు. నాట్లు వేసిన తర్వాత ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో కలుపులు తీస్తారు. ఈ కలుపులు తీసేటప్పుడు సాయిల్ కేరు, నీమ్ ఆయిల్. ఒకవేళ ఈ దీనికంటే ముందర ప్రధాన పొలం రెడీ చేసుకునేటప్పుడు జింకు లోపం ఉంటుంది కాబట్టి వరి వేసే రైతులందరికీ కూడా జింకు లోపం ఉంటుంది కాబట్టి మనం ఈ నాటేదానికి ముందర ఒక half litre rice bran oil, SunEdge కంపెనీలో దొరికే రైస్ బ్రాన్ ఆయిల్ని ఒక పది కేజీలు మట్టిలో లేదా ఇసుకలో పది కేజీలు బాగా కలిపేసేసి దాన్ని పొలం మొత్తం కవర్ అయ్యే విధంగా వెదజల్లండి. ఈ వెదజల్లితే ఏమవుతుందంటే జింకు లోపం అనేది చాలా వరకు నివారణ అయింది. అయితే వెజిటబుల్ కిట్లో కూడా మనకు జింకు లోపానికి జింక్ బ్యాక్టీరియా ఉంది. అది కొంతవరకు పనిచేస్తే ఇది కొంతవరకు పనిచేస్తే పరిపూర్ణంగా సరిపోతుంది. ఎందుకంటే కెమికల్లో ఉన్నంత ఎఫెక్టివ్గా మన ప్రొడక్ట్లు ఇమ్మీడియట్గా పనిచేయవండి, కొంత లేటుగా పనిచేస్తాయి. దానికోసంగా రెండు విధాలుగా ఇవ్వమని చెప్తున్నాం. జింక్ బ్యాక్టీరియా ఇస్తున్న వెజిటబుల్ కిట్లో జింక్ బ్యాక్టీరియా ఉంటుంది, plus rice bran oil zinc ఉంటుంది. ఈ రెండు ఉండడం వల్ల ఏంటంటే మన వరికి కావాల్సిన జింకు లోపం నివారణ అనేది పూర్తిగా జరుగుతుంది. నాటే ముందర సాయిల్ కేరు, నీమ్ ఆయిల్ కలిపి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ప్రతి దాంట్లో కూడా మనం వాడే ప్రతి మెడిసిన్స్లో కూడా ఈ సన్ స్టిక్ అనేది కంపల్సరీ వాడాల్సిందే. ఇదేంటంటే ఒక లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున, భూమికి ఇచ్చేటప్పుడు వన్ ఎంఎల్ చొప్పున, స్ప్రేకి పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున చేయండి ప్రతిసారి. ఇది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ భూమికి ఇవ్వాలంటే వన్ ఎంఎల్, స్ప్రేకి అయితే పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఆటోమేటిక్గా సన్ స్టిక్ అనేది కలిపి ఇచ్చేసేసేయండి. కలుపు తీసిన ఒక ఐదు రోజుల లోపలే, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఐదు రోజుల లోపలే వరి నాటే వాళ్ళు ఏ వరన్నా నాటండి, కలుపు తీసిన ఐదు రోజుల లోపల ఒక ఐదు కేజీలు నాటు ఆవు పేడ, ఇది తాజాది ఉండాలి. వీలైతే ఈ రోజు మందు తయారు చేయాలంటే ఈ రోజు పేడే తీసుకోండి. ఒక్క లీటరు మన దగ్గర దొరికే గోవా ఆర్క్, ఒక్క లీటరు మన దగ్గర దొరికే గోవా ఆర్క్ రెండు వందల బాటిళ్ళు ఉంటాయి, ఐదు బాటిళ్ళు తీసుకోండి. ఐదు వందల గ్రాములు ముద్ద ఇంగువ. ఇదేంటంటే పచ్చి పేడ తీసుకొని మీరు ఏదైనా ఒక ఇరవై లీటర్లోనో లేకపోతే రెండు వందల లీటర్ల డ్రమ్లోనో వేసేసి ఈ గోఆర్క్ దాంట్లో పోసేసి ఇరవై నాలుగు గంటలు ఫర్మెంటేషన్ చేయాలండి. కుడి పక్కకు తిప్పాలి. తిప్పి వడగట్టుకున్న తర్వాత, రేపు వడగట్టుకున్న తర్వాత ఇంగు అని కరిగించి దాంట్లో పోసేసుకొని సన్స్టిక్ కలిపి స్ప్రే చేయాలి. ఇది మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేయాలి. ఇది స్ప్రే చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మువ్వకుళ్ళు రోగం పోయిద్ది, మెడ వీరుపు రోగాలు పోతాయి, మువ్వ పురుగు రాదు. ప్లస్ ఈ సల్ఫర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల పిలకలు కూడా ఎక్కువ వస్తాయి. ఇది వరి చేసే వాళ్ళకి ఇది ఎడిషనల్, ఇది మన దగ్గర ఉండదు. ఈ ఆవు పేడ మన దగ్గర ఉండదు, ఇంగువ మన దగ్గర ఉండదు. ఈ రెండు బయట తెచ్చుకోండి. ఇది అయిన తర్వాత ఒక పదిహేను రోజుల గ్యాప్ తోటి మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలి. మనం ఇది పూర్తిగా సేంద్రియంలో సనర్జీ ప్రోడక్ట్లతో వాడుతున్నాం కాబట్టి స్ప్రేలు ఒక రెండు స్ప్రేలు ఎక్స్ట్రా వస్తాయి. ఈ అప్పుడు ఎంత అవుతుందంటే నలభై ఐదు రోజులు, సుమారుగా నలభై నలభై ఐదు రోజుల టైం. ఈ నలభై నలభై ఐదు రోజుల టైంలో మనం స్ప్రే చేసేదానికి sun boost, sun green, sun stick, ఇక్కడ సన్ కంట్రోల్ కూడా కలిపి వాడండి. Sun boost, sun green, sun control ఈ మూడు కలిపి సన్ స్టిక్తో కలిపి స్ప్రే చేయండి. తర్వాత ఇంకొక స్ప్రే ఎప్పుడు చేయాల్సి వస్తుందంటే పిర్రు పొట్ట, అంటే సన్న రకాలు వేసుకుంటేనేమో డెబ్బై రోజుల టైంలో, డెబ్బై డెబ్బై ఐదు రోజుల టైంలో బిర్రు పొట్టకు వచ్చేస్తుంది. అదే దొడ్డు రకాలు వేసుకున్నట్లయితే యాభై రోజే పొట్టకు వచ్చేస్తుందండి. నలభై ఐదు రోజుకే పొట్ట వస్తుంది. ఆ నలభై ఐదు రోజు చేయాల్సిన దాంట్లో సన్ మ్యాజిక్ కలపండి. సన్న రకాలైతే డెబ్బై ఐదు రోజు మళ్ళీ ఒక స్ప్రే చేసేటప్పుడు sun boost, sun green, sun magic ఈ మూడు సన్ స్టిక్ తో కలిపి స్ప్రే చేయండి. దీనివల్ల ఏంటంటే పొట్ట అనేది మంచిగా వస్తుంది. ఆ ఈనేటప్పుడు ఎటువంటి రోగాలు లేకుండా దానికి కావాల్సిన పోషకాలన్నీ వచ్చి గింజ గట్టిపడుతుంది. మొత్తం గింజ అంతా అయిపోయిన తర్వాత, గింజ అంతా బయటకు వచ్చేసిన తర్వాత, సుంకు రాలిన తర్వాత ఇదైతే ఆ కొంచెం ఖర్చుతో కూడుకున్నది అయినా కూడా దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే గింజ బరువు పెరుగుద్ది, ఆ తాలు గింజలు రాకుండా ఉంటాయి. దానికి సన్ షీల్డ్ ఒకసారి స్ప్రే చేయండి. సన్ షీల్డ్ ఒక్కటే, సన్ షీల్డ్ సన్ స్టిక్ రెండు కలిపి ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ స్ప్రే చేయండి. ఇది మన సన్ఎడ్జ్ ప్రోడక్ట్లు వాడి పండించిన అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. ఇది అనుభవంతో చెప్తున్నారు. కానీ ఈ షెడ్యూల్ బ్రేక్ అవ్వద్దండి. ఈ షెడ్యూల్ బ్రేక్ అవ్వకుండా మీరు కావాలంటే మధ్యలో ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా ఇవ్వచ్చు. ఏమి ఇవ్వచ్చు అంటే మన దగ్గర దొరికే కొబ్బరి నూనె ఇవ్వచ్చు, తులసి ఇవ్వచ్చు, గోఆర్క్ ఇవ్వచ్చు. అంటే స్ప్రేలో ఇవి ఎక్స్ట్రా కూడా వాడుకోవచ్చు. పంట ఏదన్నా మీకు డ్యామేజ్ అవుతుంటే, ఏదన్నా పెస్ట్ వస్తే, నాకు తెలిసి ఇట్లా వాడితే పెస్ట్ ఏది రాదండి. ఒకవేళ పెస్ట్ వస్తే కనుక దీంట్లో ఆకు చుట్ట పురుగు అని ఒకటి వస్తుంది. ఆకులు చుట్టేసుకొని లోపల గూళ్ళు పెట్టేస్తుంటాయి, ఆ ఒక పురుగు వస్తుంది. తర్వాత కలుపు తీయకముందు మువ్వ పురుగు వస్తుంది. ఆ మీరు నారు నాట్ నారు మడిలో నుంచి నాటేదానికి పెరిగే ముందర మీరు ఆ సుతలు తుంచినట్లయితే అగ్గి తెగులు అనేది అక్కడ నశించిపోతుంది. ఒకవేళ అక్కడ తుంచకపోతే రేపు నారు పీకుతాం అనగా ఈరోజు వేప నూనె ఒకటి స్ప్రే చేయండి నారు మీద. దానివల్ల ఏంటంటే ఈ అగ్గి తెగులుకు సంబంధించిన పురుగు అన్ని కూడా సుతల్లో గుడ్లు పెట్టి ఉంటుంది. దాన్ని ప్రధాన పొలంలోకి తీసుకెళ్తే అప్పుడు విపరీతంగా డెవలప్ అవుతుంది. అగ్గి తెగులు ఎట్లా అనేది మనం ఒక ఐడెంటిఫై చేయాలంటే ఏదైనా ఒక ఆకు మీద నల్ల మచ్చ ఒకటి కనపడుద్ది. మొదట్లో అది పసుపు రంగులో ఉంటుంది, అది మరుసటి రోజుకి నలుపు రంగు మారిపోయింది. ఇట్లా నలుపు రంగు మారితే అగ్గి తెగులు స్టార్ట్ అవుతుందని లెక్క. నలభై ఎనిమిది గంటలు మీరు ఈ పొలాన్ని వదిలితే మొత్తం మీ పొలం అంతా కూడా ఎర్రగా మాడిపోయింది, అంత స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ అగ్గి తెగులు అనేది కొన్ని రకాల వరిలికి మాత్రమే వస్తుంది, అన్ని రకాలు రావు. ఇప్పుడు బీపీటీలకు కానీ, ఆర్ఎన్ఆర్కి కానీ, మీరు చెప్పిన హంసలకు కానీ వీటన్నిటికి రావండి. ఈ ప్రైవేట్ కంపెనీలు వచ్చే సీడ్స్కు మాత్రమే కొన్నిటికి అగ్గి తెగులు అనేది వస్తుంది. ఈ అగ్గి తెగులు రాకుండా నివారించాలంటే మన నారులో ఒకసారి two point five M L per litre of water, అంటే మీరు ఎంత నారు వేసుకుంటారో దాన్ని బట్టి మీరు చూసుకొని చల్లేసినా కూడా సరిపోయింది, మొత్తం తడవాల మన లెక్క. తర్వాత ఈ డోసేజ్ కాడికి వచ్చినట్లయితే మనకు లిక్విడ్ ఏది స్ప్రే చేసినా కూడా టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఏ మందు స్ప్రే చేసినా కూడా two point five M L per litre. అది మీరు పంపుతో కొడతారా, రెండు వందల లీటర్ డ్రమ్ములో కలుపుతారా, పదిహేను లీటర్లు పంపుతో కొడతారా అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి లీటర్ ఆఫ్ వాటర్తో డోసేజ్ చెప్తున్నాను. Two point five M L per litre. Sun stick వచ్చేటప్పటికి point five M L. Soil care కానీ సన్ గార్డ్ కానీ ఎకరానికి ఒక లీటరు ఒక కేజీ చొప్పున మనం వాడుకోవాలి. ఆ నీళ్ళు ఎట్లా కలుపుతారో మీ అవసరాన్ని బట్టి మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి. వీలైనంత వరకు రెండు వందల లీటర్ల డ్రమ్ములో కలుపుకుంటే అది శ్రేయస్కరం, ఎందుకంటే మొత్తం ప్రాపర్గా కలిసి వస్తుంది, అన్నిటికీ ఈవెన్గా వస్తుంది. మీరు ఏ డ్రమ్ముకు ఆ డ్రమ్ము పోసుకుంటే ఒక దాంట్లో ఎక్కువ తక్కువలు పడే అవకాశం ఉంటుంది. దీంట్లో సన్ స్టిక్ అయితే ఖచ్చితంగా కలపండి. ఈ విధంగా చేసినట్లయితే నాకు తెలిసి ఎటువంటి పురుగులు లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకవేళ ఏదన్నా లద్దె పురుగు, పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, ఈ ఆకు ముడత తెగులు, మొవ్వ పురుగు లాంటివి వస్తే సన్ కంట్రోల్ వేప నూనెతో కలిపి స్ప్రే చేయండి. వేప నూనె అనేది ఖచ్చితంగా రెండు సార్లు స్ప్రేకి వెళ్ళాల్సిందే అండి. వేప నూనె వాడడం వల్ల మనకు పంటల్లో చాలా ఉపయోగాలు ఉంటాయి. వేప నూనె ఒక పురుగు తగ్గడానికో లేకపోతే పురుగు రాకుండా ఉండడానికో కాకుండా వేప నూనెలో నత్రజని స్థిరీకరిస్తుందండి. నత్రజని కూడా ఉంది, దానివల్ల మొక్క నల్లగా తిరిగి ఏపుగా పెరగడానికి కూడా అవకాశం ఉంది. ఈ మొక్కలు వేప నూనె వాడడం వల్ల ఉపయోగం ఏంటంటే అప్పుడే పెట్టిన గుడ్లన్నీ కూడా డిస్మాండిల్ పగిలిపోతాయి. తర్వాత శత్రు పురుగులు ఏవి కూడా ఈ వాసన పడదు, వేప నూనె వాసన శత్రు పురుగులకి పడదు. దానివల్ల ఏంటంటే ఏ మొక్క మీద వాలదు. వాలకుండా ఉంటే గుడ్లు పెట్టడానికి అవకాశం లేదు. ఎప్పుడైతే గుడ్లు పెట్టదో ఆ పురుగులు కానీ ఈగలు కానీ దోమలు కానీ మన పొలంలో తిరిగితే తిరగచ్చునేమో కానీ మన పంటకి ఎటువంటి పరిస్థితులను హాని చెయ్యదు. ఇది వేప నూనె వల్ల ఉపయోగం. తర్వాత తులసి వాడమని చెప్పాను. తులసి ఎందుకంటే మన ఆ వాసనకి కొన్ని వైరస్లు, మీకు ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈ ఆకు మీద వచ్చే ఒక చారలాగా వస్తుంది, పాము పొడ తెగులు అంట. ఈ పాము పొడ తెగులకి ఈ ఈ వాసన ఆ పురుగుకి పడదు, దానివల్ల అది నాశనం అయిపోద్ది. కొన్ని వైరస్లు రాకుండా ఉంటాయి. తర్వాత గోఆర్క్, గోఆర్క్లో దాదాపు మొక్కకు కావాల్సిన పదహారు రకాల పోషకాలు దొరుకుతాయి. పోషకాల గని అని చెప్పచ్చు గోఆర్క్ని. మన మొక్కలకి వాడడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంది. తర్వాత దీంట్లో ఉండే ఆ వాసనకి కొన్ని పురుగులు, చాలా పురుగులు రావు, కొన్ని మంది చాలా పురుగులు రావు. గో ఆర్క్ని స్ప్రే చేసి పురుగు ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి అవసరం వచ్చిన చోట గో ఆర్క్ కూడా వాడచ్చు. ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే ఆ వరిపై వరి పంట మంచి దిగుబడి వస్తుంది. ఈ చివర్లో ఒకటి అండర్లైన్ చేసుకోండి, కంకి వచ్చిన తర్వాత సన్ షీల్డ్ చేయడం వల్ల, అంటే కెమికల్ వాడే వాళ్ళకి తెలిసి ఉంటుంది, మొత్తం పంట అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక ఖరీదైన మందుని వాడతారు. ఎందుకంటే గింజ గట్టిగా రావడానికి, షైన్ రావడానికి. దానికంటే కూడా మనది ఆ షైన్ రావడానికి కానీ గింజ గట్టిపడడానికి కానీ అమ్ముకుండేవాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఈ సన్షీల్డ్ వాడితే గింజ షైనింగ్ చాలా బాగా వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. వ్యవసాయంలో చాలా సింపుల్గా చేసే పంట ఏదన్నా ఉంది అంటే వరే. ఇప్పుడు రైతులు చేసే పద్ధతి ఏంటంటే నాటేటప్పుడు డిఏపి జల్లేయాలి, కలుపులు తీసేటప్పుడు యూరియా జల్లేయాలి, పొట్టొచ్చేటప్పుడు పొటాష్ జల్లేయాలి, నాటిన మూడో రోజు నాలుగో రోజు గుళికలు చల్లేసేయాలి. ఇది సిస్టంలో నడిచిపోతుంది. దీనివల్ల భూమి పాడైపోతుంది. కొంతమంది అంటున్నారు ఇట్లా వాడితే పంట తగ్గుతుందండి. పంట ఏమి తగ్గదండి, ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ బీపీటీలు ముప్పై బస్తాలు అవుతాయి తెలంగాణలో నాకు తెలిసి. ఆ ముప్పై బస్తాల్లో మనం మనం ఈ విధంగా చేస్తే ఇరవై ఏడు బస్తాలు, ఇరవై ఎనిమిది బస్తాలు ఖచ్చితంగా వస్తాయి. ఒకటి రెండు బస్తాలు తగ్గుతాయి, నేను తగ్గని అనట్లేదు మొదటిసారి. రెండోసారి వాడేటప్పుడు ఇవి కూడా తగ్గవు, ఎందుకంటే భూమి దీనికి అలవాటు పడిపోయింది, కెమికల్కి అలవాటు పడింది, ఇమ్మీడియట్గా మారడానికి టైం పట్టింది కాబట్టి ఈల్డింగ్ తగ్గుతుంది. ఏం కాదు, ఇప్పుడు ఐదు వేలు ఆరు వేల రూపాయలు వాళ్ళ ఖర్చు వస్తే మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది, ఐదు వందలు తగ్గుతుంది, భూమి బాగుపడుతుందిగా. ఇప్పుడున్న వాళ్ళకి వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు తాతల దగ్గర నుంచి బంగారు భూమి చేతికి వస్తే మనం దాన్ని ఏం చేస్తున్నాం, పాడు చేసేసి పనికిరాని భూమి కింద తయారు చేసి మనకు వాళ్ళ పిల్లలకి వారసత్వంగా ఇస్తున్నారు. నేనేమంటా అంటే ఈ బంగారు భూమిని బంగారు భూమిలాగానే చేసి వాళ్ళకి అప్పచెప్తాం. ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తే ఉపయోగం ఉండిద్ది, కానీ విషతుల్యమైన ఆహారం ఇస్తే ఉపయోగం ఉండదన్న దాన్ని బేస్ చేసుకొని ఈ భూముల్ని బాగు చేసిద్దాం. ఒక ఒక పంట మనకు తక్కువ వస్తే ఇబ్బంది ఏం లేదు. చాలా మంది అంతా పంట పండించుకొని మనం ఇటీవల కూడా చూసాం, పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం కరీంనగర్ ఏరియాలో మొత్తం ధాన్యం రెడీ చేసి కళ్ళాల్లో ఆరపోసుకుంటే వర్షాలు వచ్చి కొట్టుకుపోతున్నాయి. ఆ వాతావరణ వైపరీత్యాలకు మనం ఏం చేయలేం. చూస్తా చూస్తా అంత కారుగాలం కష్టం చేసి తీసుకొచ్చి పంట నోటికాడికి వచ్చేటప్పుడు పోయింది. చాలా మంది మిర్చి యార్డ్లీ తీసుకెళ్లి అమ్మేటప్పుడు వర్షాలు వచ్చి మొత్తం పాడైపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఇట్లాంటి వాటికి మనం ఇబ్బంది పడం. దానికి మనకి తెలిసి ఇక్కడ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడా వస్తున్నాము. ఈ విధంగా చేస్తే భూమి బాగవద్ది, ఆరోగ్యకరమైన పంటల్ని తీసుకున్న వాళ్ళం. కాబట్టి వీలైనంత వరకు ఈ విధంగా చెప్పి రైతుల్ని ఒప్పించడానికి ప్రయత్నం చేయండి. ఇది సార్ ఈరోజు ఈ వరి గురించి. ఇంకా దీని గురించి మీకు ఏదైనా అనుమానాలు ఉన్నట్లయితే చెప్పండి, లేదా మెసేజ్ పెట్టండి.